హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. ఈరోజు మా లంచ్లో ఏం చేశానో చూస్తాం రండి. చపాతి చేశాను, అలాగే క్యాబేజీలో కోడిగుడ్డు వేసి ఫ్రై చేశాను. ఇదేమో కీమా, మటన్ కీమా. ఇది రైస్ చేశాను, నేను తింటా. ఇవాళ ఒంటి గంటే అయిందండి, ఒంటి గంటకే తినేస్తున్నా అన్నం. అన్నంలోకి క్యాబేజీ ఫ్రై చేస్తున్నా, అలాగే ఒక చపాతి, దీనిలోకి కీమా. ఇవాళ రసం ఏం పెట్టలేదండి, ఇవే చేశాను ఫ్రై. ఈ రెండు దీంతో సరిపోతుందిలే అనేసి. చపాతి తింటే కొంచెం అన్నం తక్కువ తింటాం కదా. ఇవాళ మీరేం లంచ్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి అండి. లైక్ అస్సలు కొట్టట్లేదు, ఒక లైక్ కొట్టండి. అన్నంలోకి క్యాబేజీ కోడిగుడ్డు బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే చపాతీలోకి కీమా సూపర్గా ఉంది. ఇవాళ ఈ వీడియో ఎంతనండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. బాయ్.